ఒక మనిషి కులం మారటం కాదు బ్రదర్, మనసు అనేది మారాలి. ఒక మాట ఉంటది బైబిల్, ఒక మాట చెప్పాను, ఇది చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటేనే పరలోక రాజ్యంలో వెళ్తారు. అలాంటి మనస్తత్వం కలిగి జీవించాలి. ఇప్పుడు చిన్నపిల్లలు కోపపడతారు వాళ్ళు.
ఇప్పుడు మా భగవద్గీతలు కూడా ఉందిగా. ఇప్పుడు మా భగవద్గీతలు అన్ని మతాలు వదిలిపెట్టి నన్నే నమ్ముకుంటే నీకు పరలోకం మోసం చెప్పేసి మా శ్రీకృష్ణుడు మా భగవద్గీతలు కూడా చెప్పారు. యాజ్ యూజువల్ ఇది మేము నమ్ముతున్నాము. మీరు నమ్మేది నమ్మండి, నేను నమ్మేది నమ్ముతాను.
ఇప్పుడు ఎవరు అంటే అలా కాదు బ్రదర్, ఇప్పుడు సత్యం అనేది ఒకటి. ఇది ఎలా అంటే ఇప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట,
సత్యం అంటే ఇప్పుడు మీకు బైబిల్ సత్యం అంటే నాకు భగవద్గీత సత్యం. సత్యం ఒకటే. నాకు ఒకటి ఏంటంటే భగవద్గీత, మీకు ఒకటి ఏంటంటే బైబిల్. అది మీ ఒపీనియన్, ఇది నా ఒపీనియన్. నా భగవద్గీతలో ఉంది మా అన్ని మతాలు వదిలిపెట్టి నన్నే మొక్కు, నన్ను మొక్కితే మీకు పరలోక మోక్షం లభిస్తా అని చెప్పేసి మా శ్రీకృష్ణుడు మా భగవద్గీతలో చెప్పాడు. మేము అది మేము నమ్ముతున్నాము. మీరు కూడా మీకు ఏం చెప్పారో నాకు తెలియదు మరి.
ఇప్పుడు మాట చెప్ప
అది మీ ఒపీనియన్, మీ అభిరుచి మీది, అది మీకు సంబంధించింది, నాకు తెలియదు.
బ్రదర్, ఇది తొందరపడకండి. ఇది ఏంటంటే తొందరపడే విషయం కాదు ఇది. నేను మీలాగానే, మీరు నా బ్రదర్ అనుకోండి, నేను మీ బ్రదర్ అనుకోండి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఏంటంటే బ్రదర్, ఇప్పుడు ప్రతి విషయము ఆయన చెప్పిన మిడతల దండు గురించి దేవుడు బైబిల్ రాసి ఇచ్చిండు, ఓకేనా? ఇప్పుడు జరుగుతున్న ఏదైతే ఇప్పుడు మత్తయి సువార్త 24 అధ్యాయంలో చూడండి, భూకంపాలు వస్తాయి, యుద్ధ సమాచారం మీరు వినబోతారని దేవుడు రాయించిండు.
దేని గురించి? అవన్నీ ఎవరు అంటే ఈ భూకంపాలను ఎవరు తెప్పించారు?
ఓకే, ఏది
అంటే ఈ భూకంపాలన్నీ తెప్పించింది మీ దేవుడేనా? ఈ మిడతలు ఇవన్నీ మీ దేవుడేనా?
ఒక మాట చెప్పనా, భూకంపం అనేది దేవుని రాకడికి సూచన. ఆయన రాబోతా ఉన్నాడు కాబట్టి సిద్ధ మనసు కలిగి ఉండండి.
బైబిల్ ప్రకారంగా దేవుని రాకడ ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోయింది. అది ఆ తరం గతించక ముందే నేను నా వచ్చి రెండవ రాకడలో ఇక్కడ ఎవరు మరణం కూడా రుచి చూడరు. వాటికి సంబంధించిన ఎవిడెన్స్ నేను వాటి ఒక వీడియో కూడా చేశాను. ఆ దేవుడి రెండవ రాకడ అనేది ఇజ్రాయేలీలకు సంబంధించింది. ప్రూఫ్ మనకు బైబిలే.
బ్రదర్, ఒక ఇజ్రాయేలుకి సంబంధించింది అని మీరు చెప్తున్నారు. ఒక మాట చెప్పారు, ఏంది? మత్తయి సువార్త 10వ అధ్యాయం, అది ఒకటి. మీరు ఏంటంటే ఇజ్రాయేల్ వాళ్ళకే, మీరు వాళ్ళకే చెప్పండి, అన్యులకే చెప్పమని చెప్తున్నారు.
అది మత్తయి సువార్త 10వ అధ్యాయము 5, 6, 7 వచనాలు ఏమందంటే, ఆ యేసు ఆ 12 మంది శిష్యులు పంపుచు, మీరు అన్యజనుల మార్గంలోకి వెళ్ళకుడి, వారికి సువార్త చెప్పవద్దు, మీరు నశించిన ఇజ్రాయేల్ వద్దకు మాత్రం వెళ్ళండి అని అన్నాడు. ఇంకొక చోట నేను నశించిన ఇజ్రాయేల్ వద్దకే తప్ప ఎవరి వద్దకు నేను పంపలేదు నా తండ్రి అని ఇంకొక చోట అన్నారు.
నేను విన్నాను.
అంటే భారతదేశం అన్న పదంగా నా బైబిల్ ఎక్కడ లేదు. ఓన్లీ ఇజ్రాయేలీలకు సంబంధించింది, ఆ యూదులకు సంబంధించింది, వాళ్ళకి సంబంధించిందే ఉంది.
ఒక
సో ఆ యేసు ప్రభు రెండవ రాకడ గురించి కూడా, అంటే రెండవ రాకడ గురించి కూడా చెప్తూ, నేను వచ్చు వరకు ఇక్కడ మనుషుల కుటుంబాలు ఎవరు కూడా మరణం రుచి చూడరు, ఆ తరం గతించక ముందే, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ 12 మంది శిష్యులకు ఆ ఇజ్రాయేల్ ఆ తరం గతించక ముందే నా రెండో రాకడ వస్తుంది అన్నాడు.
ఒక
ఆయన వచ్చిండా రాలేదా అనేది మనకు లిఖిత పూర్వకంగా ఆధారాలు లేవు.
ఒక మాట చెప్తున్నా
రావచ్చు రాకపోవచ్చు.
కాదు కాదు, వినండి వినండి, ఆయన రావటం అనేది ఖాయము, అది నిత్యం. అది ఇప్పుడు ఆకాశము భూమి గతిస్తుంది నా మాటలు గతింపని దేవుడు అన్నాడు.
ఓకే,
అవి గతిస్తాయి కానీ నా మాటలు గతింపని.
ఇప్పుడు ఎప్పుడు వస్తారండి బైబిల్ ప్రకారం? ఎప్పుడు వస్తారు
ఏది
అంటే ఎప్పుడు వస్తారు ఈ రెండో రాకడ? బైబిల్ ప్రకారం చెప్పేసిందిగా, అది అప్పుడే అయిపోయిందిగా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తారు
ఆయన రాకడా కొన్ని సూచనలు జరుగుతాయి, ఆయన వస్తాడు, కానీ ఆయన వస్తాడు అనేది కన్ఫర్మ్.
అంటే మూడో రాకడా? మూడో రాకడా?
కానీ ఆయన ఎప్పుడు వస్తాడా అది, కానీ జరగాల్సిన కొన్ని ఉన్నాయి, ఇంకా జరుగుతాయి.
ఓకే
ఇప్పుడు బ్రదర్
గోపి గారు మీరు కూడా కొంచెం వివరించండి బ్రదర్ కి.
అదే అంటే మీరు బిజీగా ఉన్నారు కదా అని చెప్పి సార్ నేను మాట్లాడట్లేదు.
అదే సరే గోపి గారు అతను రెండో రాకడ గురించి చెప్తున్నారు కానీ రెండో రాకడ ఎక్స్పైర్ అయిపోయింది బైబిల్ ప్రకారంగా.
లేదు, అవలే, అది అవలే బ్రదర్, వస్తుంది, ఆయన రాకడ వస్తుంది. దేవుడు ప్రతి మనిషి నేత్రాలు ఆయన చూసి
ఎక్కడ ఉంది అతను రెండో రాకడ వస్తాడని చెప్పండి? బైబిల్ ఎక్కడ ఉంది రెండో రాకడ వస్తాడని? నేను బైబిల్ ప్రకారంగా రాలేదని మీకు చూపించగలను, అయిపోయింది అని మీకు చూపించగలను.
ఏది ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీవితం నా యొద్ద.
ఎక్కడ?
నేను పాస్టర్ని కాదు, నేను కేవలం విశ్వాసిని. కాకపోతే ఏంటంటే మోసపోయేది బ్రదర్ చెప్పండి, మోసపోయేది అది వాళ్ళు వీళ్ళు కాదు బ్రదర్, మోసపోయేది మనము.
ఓకే,
మనము మార్గం అనేది సత్యము తెలుసు.
ఎలా అంటే ఎలా మోసపోతామండి మనం? ఎలా మోసపోతాం? నేనైతే నేను మోసపోలేదు కదా. ఎలా మోసపోతాం?
బ్రదర్ ఒక మాట
మోసం అంటే ఎవరు చేస్తారు మనల్ని చెప్పండి ఒక మాట. మనల్ని ఎవరు మోసం చేస్తున్నారు?
ఈ లోకంలో నిజం ఎంత ఉన్నదో అబద్ధం ఎంత ఉన్నది, ఓకేనా?
అది కామన్ కదా, ఇప్పటి నుంచి కాదు అసలు, మోసం ముందు నుంచే ఉంది అది. నిజం అబద్ధం అనేది మీరు నమ్మిన బైబిల్ ప్రకారం భూమి పుట్టినప్పుడే ఉంది. మోసము అబద్ధము నిజము అనేది అప్పటి నుంచే ఉంది, కొత్తగా ఈ రోజు వచ్చినవి కావు అవి.
ఈ లోకంలో దయ్యం ఉన్నది, దేవుడు ఉన్నాడు
అది కామన్ కదా, అందరికీ తెలిసిన విషయమే అది. మీరు కొత్తగా చెప్పండి, మీకేమైనా మాకు తెలియని విషయాలు మీరు కొత్తగా చెప్పండి, తెలిసిన విషయాలు చెప్పకండి.
బ్రదర్. కానీ కాదు, చెప్తున్నా.
గాలి వస్తుంది, సూర్యుడు వస్తాడు, చంద్రుడు ఉన్నాడు, భూమి ఉంది, మీరు ఇది తెలిసిన విషయాలు చెప్పకండి. ఏమన్నా మీకు తెలియని విషయాలు అంటే మాకు చెప్పండి, మేము తెలుసుకుంటాం.
అవును బ్రదర్, నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఇలా షార్ట్ ఫిల్మ్ అనేది మీరు తీస్తున్నారు కాదనట్లేదు, కానీ దేవుడు
దాంట్లో మీకు అభ్యంతరం ఏంటి? షార్ట్ ఫిల్మ్ లో నేను దాంట్లో కూడా కొంత భాగం ఉంది, నా ఐడియాస్ ఉన్నాయి. అంటే నాకు ప్రత్యక్షంగా లేను, పరోక్షంగా ఉన్నాను. అతనితో డిస్కస్ చేయటం కానీ.
కొంత భాగం కాదు గోపి గారు, ఇది కథలో డైలాగ్స్ మొత్తము మీరే ఇచ్చారు, మనమే కలిసి కూర్చొని రాసాం కథ మొత్తం, మనము ఐడియాస్ కూడా మీరే ఇచ్చారు.
ఓకే. ఇప్పుడు దీంట్లో మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఈ షార్ట్ ఫిల్మ్ లో మీకు వచ్చిన మీ మనోభావాలు ఏం దెబ్బతింటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
నాకు వచ్చిన ప్రాబ్లం ఏందని మీరు అడుగుతున్నారుగా, అడుగుతున్నా చెప్పండి, వినండి. హలో, మీరు
తప్పకుండా అండి, చెప్పండి చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది.
నాలాగనే మనిషి, కానీ ఒక ఆత్మ రక్షించబడడానికి యూదా పత్రికలో ఒక మాట ఉంటది, కొందరిని
ఒక నిమిషం అండి, ఆత్మలు ఉన్నాయా అండి?
ఉన్నాయి.
ఎక్కడ మీరు ఎలా నిరూపిస్తారు? నాకు ఒకటి చూపించండి ఆత్మని. ఎక్కడికి రమ్మంటారు, ఎక్కడ కలుద్దాం? లేకపోతే మీరు ఏమైనా ప్రూఫ్లు చూపిస్తారు ఆత్మ ఉందని చెప్పి? ఆత్మలు ఉన్నాయి నిరూపిస్తే ఏసున్నాడో నేను ఒప్పుకుంటా. మరి మీరు ఆత్మ ఉందని ఎలా నిరూపిస్తారు?
ఆత్మ ఉందని లేపించాడు అని అది మీరు వినండి ఒకసారి. చనిపోయిన తర్వాత
నాకు అదంతా వద్దండి, మీరు ఆత్మలు ఉన్నాయని నిరూపించండి. యేసున్నాడు నేను ఒప్పుకుంటా. ఆత్మ నాకు చూపించండి.
సరే పని చేయండి. ఏదో ఆత్మ అసలు ఏంటి, అసలు ఆత్మ గురించి అసలు ఏంటి, ఆత్మ గోల ఏంటి మళ్ళా
ఆత్మ అంటే ఏంటి అసలు, అది ఎక్కడుంది, ఎట్లా ఉంటుంది చెప్పండి.
అసలు ఏం చేయాలి మేము, నాకు అర్థం కాలేదు. ఒక మంచి మెసేజ్ ఇచ్చే షార్ట్ ఫిల్మ్ తీసినందుకు క్రైస్తవులను ఇంప్రెస్ మెచ్చుకున్నారు చాలా మంది.
శరీరానికి
మెచ్చుకోవాల్సిన బాధ్యత, దొంగ పాస్టర్లను బయట పెట్టాము మేము. సో ఇటువంటి పాస్టర్ల నుంచి మీ క్రైస్తవులు జాగ్రత్త పడండి, ప్రేరాలతో మోసం చేసే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు
ఇవన్నీ మెచ్చుకోవాల్సిన విషయాలు ఉండి అభ్యంతరాలు ఏంటండి?
అవును, దాంట్లో కల్వరి తైలం రాస్తే రోగాలు తగ్గుతాయా? ఇప్పుడు మీకు రోగం వస్తే హాస్పిటల్కి వెళ్తారా, కల్వరి తైలం రాసుకుంటారా? ఇప్పుడు మీ అమ్మగారికి, మీ నాన్నగారికి, మీ తమ్ముడికి మీకు రోగాలు వస్తే హాస్పిటల్కి వెళ్తారా, కల్వరి తైలం రాసుకొని కూర్చుంటారా?
ఇప్పుడు
ఆ పాస్టర్ ఏం చెప్పాడు?
ఎవరు
కల్వరి తైలం రాసుకుంటే తగ్గిపోద్దని చెప్పాడు. మీరు కనుక రోగం రాకుండా మీ ఇంట్లో వాళ్ళు ఎవరికి రోగాలు రొస్టులు రాకుండా కల్వరి తైలం మీరు తగ్గించుకునేటట్లయితే ఆ విషయాన్ని మీరు ఖండించండి. మేము మా కుటుంబం మొత్తం కల్వరి తైలంతోనే బతుకుతాం, మాకు అసలు రోగాలు రావు, మా యేసు దేవుడు మాకు రోగాలు తెప్పించడు, ఎటువంటి ప్రాబ్లమ్స్ మా కుటుంబానికి రావు, మేము అందరం యేసు నమ్ముకున్న వాళ్ళు భూలోకంలో ఉన్న వాళ్ళందరికంటే డిఫరెంట్, మాకు రోగాలు రావు, రొస్సులు రావు, యాక్సిడెంట్లో మేము చనిపోము, యేసు మమ్మల్ని ఎప్పుడు కాపాడుతాడు అని మీరు స్పష్టమైన హామీ ఇవ్వండి. అప్పుడు మేము కూడా యేసుని నమ్ముతాం.
ప్రతి మనిషి చచ్చిపోతాడు, కానీ చనిపోవడం అనేది సహజం. కానీ ఇప్పుడు శాశ్వతమైన జీవితం ఇది కాదండి, శాశ్వతమైన జీవితం అది అండి.
నాకు అది కాదు బాబు, నువ్వు ఆత్మ ఉందని ఎలా నిరూపిస్తావు? నిరూపించు.
అంటే శాశ్వతమైన జీవితం ఏంటండి ఇప్పుడు మీకేంటి మాకేంటి?
ఏది
ఇప్పుడు నాకు అర్థం కాదు. ఇప్పుడు మనిషి చనిపోతారు, శాశ్వత జీవితం ఏంటి?
శాశ్వతమైన జీవితం? ఆయన ఇచ్చే జీవితం పరలోక రాజ్యం. అది అది
మరి బైబిల్లో ఉందిగా, ఇప్పుడు అన్యజనులకు వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చునని ఉంది కదండి.
ఎక్కడుంది అది?
అన్యజనులకు వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. ఇప్పుడు మేము మంచి చేస్తే మాకు కూడా శాశ్వత జీవితం మంచి కాలం ఇస్తారు దేవుడు. ఇప్పుడు మీరు మంచి చేస్తున్నారు, మీకు శాశ్వత జీవితం ఉంది. మేము మంచి చేస్తున్నాము, అది దేవుడికి దృష్టిలో తెలుసు. మేము మంచి చేస్తే మాకు శాశ్వత జీవితం ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే అన్యజనులకు వారి వారి క్రియల చొప్పున వాళ్ళకి ప్రతిఫలం ఇచ్చును, 2-3 చోట్ల ఉంది. ఇదే కదా ఎవిడెన్స్. ఇంకేం శాశ్వత జీవితం?
ఏది అన్ని జనులకి?
అన్యజనులకు ఎవరి క్రియల చొప్పున వాళ్ళకి ప్రతిఫలం ఇచ్చును, తన రెండో రాకడలో తన జడ్జిమెంట్ లో అనేది బైబిల్ ఉంది కదా.
బ్రదర్ ఒక మాట చెప్పిన వినండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీవితం నా యొద్ద ఉన్నది.
ఓకే.
ఏం చేస్తాడు వచ్చి? ఏం చేస్తాడు ఆయన వచ్చి? ఏం చేస్తాడు చెప్పు భూమి మీద? ఆయన వచ్చి ఇప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడే వాళ్ళ నలుగురు సైనికులతోటి బాగా తన్నించుకొని ఉమ్మించుకొని కొట్టించుకొని వెళ్ళాడు.
ఎప్పుడు ఇదే సోదనే,
ఈసారి వచ్చి ఏం చేస్తాడు చెప్పు? కామెడీ కాకపోతే.
ఆయన ఇదో చూడండి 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 వినండి. ఇప్పుడు ఓపిక వినండి, తొందరపడకండి, నవ్వకండి. నవ్వే విషయం ఏంటంటే
ఎందుకంటే మేము రెగ్యులర్ గా వినే సోదండి, ఇది రెగ్యులర్ గా వింటాం మేము రెగ్యులర్ గా.
సరే, ఇప్పుడు అదంతా కాదయ్యా.
ఇది ఈ రోజు నువ్వు కొత్తగా చెప్పింది కాదు, మాకు రోజొక ఐటమ్ వాళ్ళు దొరుకుతా ఉంటారు రెగ్యులర్ గా.
కాదు కాదు,
సరే, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి మిమ్మల్ని బైబిల్ నుంచి.
ఒక
పాత నిబంధనలు లేని దయ్యాలు, పాత నిబంధనలు లేని పరిశుద్ధాత్మ కొత్త నిబంధనలు ఎలా వచ్చారు?
బ్రదర్
మీరు ఏమైనా డిఫరెన్స్ చెప్పగలరా? పాత నిబంధనలో ఎవరికి దయ్యాలు పట్టినట్టు కానీ దయ్యాలు ఉన్నట్టు కానీ ఎక్కడా లేదు అసలు.
ఒక మాట
కొత్త నిబంధనలో మాత్రం యేసు మాటి మాటికి దయ్యాలు పంపిస్తాడు, పందుల మీదకి పంపిస్తాడు ఆ దయ్యాల్ని, ఆ పందులు మించి సముద్రంలోకి వెళ్ళిపోతాయి పందులు.
ఒక మాట
ఇట్లా భూత మాంత్రికుడిలాగా ఉన్నాడు యేసు. నేను మొత్తం బైబిల్ చదివితే నాకు భూత మాంత్రికుడిలాగా కనిపించాడు. మరి పాత నిబంధనలు లేని దయ్యాలు కొత్త నిబంధనలు ఎలా వచ్చినాయి?
ఆయన
పాత నిబంధనలో మోషే గాని యెహోవా గాని పరలోకం ఉందని కానీ అందరూ పరలోకానికి వెళ్తారని ఎక్కడా చెప్పలేదు. మోషే యెహోవా ఇద్దరు.
ఆయన చెప్పిన కాదు.
కొత్త నిబంధనలో మాత్రం యేసు పరలోకం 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 మా తండ్రి పరలోకం మొత్తం కాన్సెప్ట్ అదే చెప్పాడు.
అంటే శ్రీకృష్ణుడు పంపించాడు కదా.
అసలు కొత్త నిబంధనకి పాత నిబంధనకి సంబంధమే లేదు. ఇప్పుడు చెప్పండి, దీని గురించి చెప్పండి, నేను అడిగిన క్వశ్చన్లకి.
ఇప్పుడు మీరు వినే, ఇప్పుడు నేను మాట్లాడుతా ఉంటే మీరు అట్లా మాట్లాడుతా ఉన్నారు, గ్యాప్ ఇస్తున్నారా మీరు?
పంచండి, మాట్లాడండి, చెప్పండి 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 మీరు.
ఇప్పుడు మీరు మాట్లాడారు, నేను విన్నాను. కొద్దిగా నన్ను కూడా గ్యాప్ లో ఉండి మాట్లాడడానికి అవకాశం ఉంటది.
మాట్లాడండి.
ఇప్పుడు మీరు ఏమన్నారు? కొత్త నిబంధన ప్రకారము యేసు ఇలా అన్నాడు, ఆయన నన్ను ఒక విధంగా నాకు కనబడ్డారని అన్నారు.
అసలు కొత్త నిబంధన గ్రంథంలో యేసే పేరే లేదండి బాబు.
ఆయన త్రియేక దేవ అన్న మీరు అర్థం బైబిల్ ని ఒక విధంగా అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
త్రియక
రెండు నిమిషాల కట్టుకు రెండు వైపున ఆయన మర్మములు ఆయన నీకు అర్థం కావాలంటే అది చాలా టైం పట్టింది నీకు. ఆయన మర్మం లోతైన మర్మం.
మేము అర్థం ఆ మర్మం మాకు అర్థం.
ఏందయ్యా నువ్వు చెప్పేది బాబు? అసలు ఇజ్రాయెల్ ప్రజలు ఆయన నమ్మట్లా దేవుడు అని చెప్పి, వాళ్ళని వచ్చి మా దగ్గర దేవుడు అని చెబుతారు. ఇజ్రాయెల్ ప్రజల్లో 1,00,000 మంది ఉంటే 2,000 మంది కూడా యేసుని దేవుడు అని నమ్మట్లా, వాళ్ళ ఊర్లో వాళ్ళే నమ్మట్లా. మేము ఎట్లా నమ్ముతాం మా దగ్గరకు వచ్చి నువ్వు చెప్తే?
మరో మరో 5 సంవత్సరాలలో మరో 5 సంవత్సరాలలో ఇజ్రాయెల్లో క్రైస్తవం అంతరించిపోతుంది.
బ్రదర్,
ఆడ లాస్ట్ 1-2% ఉంది అంతే క్రైస్తవం. మరో 5-6 సంవత్సరాలలో అంతరించిపోతుంది.
కాదా? అసలు యేసు వాళ్ళ ఊర్లో వాళ్ళని రక్షించుకోలేను, వాళ్ళని మత మార్పులు చేసుకున్నాను, మమ్మల్ని చేస్తే ఎట్లా చెప్పు నువ్వు ఒక మాట? వాళ్ళ ఊర్లో పుట్టులు వాళ్ళే నమ్మట్లేదు మేము మా యేసు దేవుడు అని చెప్పి, నువ్వు ఎట్లా నమ్ముతున్నావు? ఎంత గుడ్డిగా నమ్ముతున్నావు నువ్వు? నువ్వు చెప్పు ఒక మాట.
నమ్మిన వారు ధన్యులు, నమ్మిన వారే ధన్యులు, నమ్మిన వారు ధన్యులు.
నేను చెప్తా, కృష్ణుడు నమ్మిన వాళ్ళు ధన్యులా నేను చెప్తాను, మరి రాముడు నమ్మిన వాళ్ళు ధన్యులా నేను చెప్తాను, గొప్ప వాళ్ళు అని చెప్తాను.
నేను శ్రీకృష్ణుడు నమ్ముకుంటున్నాను, నేను శ్రీకృష్ణుడు నమ్ముకున్న వాళ్ళు ధన్యులు నేను చెప్తున్నా. ఇప్పుడు ఏంటి,
చెప్తే అయిపోద్దా? చెప్తే అయిపోద్దా? ఇప్పుడు నేను మగవాడిని, నేను లేకపోతే హీరోని మగవాడిని, లేకపోతే 10 మందిని కొట్టగలనని చెప్పుకుంటే అయిపోద్దా?
ఆయన
అది చూపించాలి కదా. అసలు యేసు ఎవరిని రక్షించారయ్యా?
ఇప్పుడు
వాళ్ళ 12 మంది శిష్యులే కుక్క చావు చస్తే ఒక్కడైనా రక్షించారా? చెప్పొకళ్ళని తిరిగి బతికించారు ఒక్కళ్ళైనా? యోహాన్ని మా రాజు తలగొట్టేశాడు. తలగొట్టినప్పుడు ఈయన అడవిలో పోయి దాక్కున్నాడు, అక్కడ రక్షించలేదు. పేతురుని రక్షించలేదు, ఎవరు యూదాన్ని రక్షించలేదు, ఎవరిని రక్షించలేదు. శిష్యులందరూ కూడా ఘోరంగా కిరాతకంగా చంపబడ్డారు. ఆఖరి పౌలు కూడా చచ్చిపోయాడు అలానే.
ఒక ఫెయిల్ అయిన ప్రవక్త, ఒక ఫెయిల్ అయిన ప్రవక్త.
అందరూ ప్రవక్తలు, మొత్తం 12 మంది ప్రవక్తలు అంటే పౌలు అలానే చచ్చిపోయాడు.
ఓ అన్న
ఒక్కళ్ళైనా రక్షించాడా? తిరిగి బతికించాడా?
చెప్తాను చెప్తాను, వింటారా?
మరి ఆయన దేవుడు ఎట్లా అవుతాడు? బతికించేవాడు దేవుడు అవుతాడు, చంపేవాడు దేవుడు అవుతాడు.
అది కాదన్నా చెప్తాను
బైబుల్లోనే ఉంది రెఫరెన్స్, చంపేవాడు బతికించేవాడు దేవుడు అని చెప్పి. ఈయన చంపడం చేత కాదు, బతికించడం చేత కాదు.
అన్నా.
శిష్యులు ఈయన దేవుడు ఎట్లా అవుతాడు మరి?
సరే, ఒక మాట మీరు గ్యాప్ ఇవ్వండి. అట్లా మాట్లాడుతా ఉంటే ఇప్పుడు అవతల వాళ్ళు ఏంటంటే ఇక వీళ్ళు మాట్లాడలేరు, వీళ్ళు ఎంత అంటే ఒకటన్నా, క్రీస్తు ప్రేమను బట్టి మీరు బలవంతంగా వాళ్ళని వాళ్ళు తగ్గి
నాకు ఆ ప్రేమలకి ఏమన్నా వద్దయ్యా. షకీలా కూడా ప్రేమిస్తుంది నన్ను డబ్బులు ఇస్తే. ఒక షకీలా దగ్గరికి ఒక 1000 రూపాయలు, ఒక వేసి దగ్గరికి 1000 రూపాయలు ఇస్తే నన్ను ప్రేమిస్తుంది ఆ నిమిషానికి.
ఈ లోకపు ప్రేమ కొంత,
నాకు అది కాదు కావాల్సింది. ఒక 1000 రూపాయలు ఇచ్చి యేసు నమ్మకపోయినా యేసు నన్ను ప్రేమిస్తాడా?
ఈ లోకము ప్రేమ
అది మా మాట చెప్పుకొని
ఇప్పుడు కాదండి, యేసు ప్రేమ ఏంది? ఇప్పుడు యేసులో నన్ను మార్కు సువార్త 9:42లో నన్ను నమ్మని వాళ్ళందరూ సముద్రంలో పెద్ద బండరా వేసి తోసి చంపేయండి అన్నట్టుగా క్రూరంగా మాట్లాడు తిరగట్రా.
తిరగటి రాయి కట్టి సముద్రంలో పడేయమన్నాడు.
నా తమ్ముడైనా సొంత నా తమ్ముడైనా సంహరించండి అని చెప్పి చెప్పారుగా. ఆయనలో ఏముంది? ప్రేమ అంటున్నారు కదా, ఏంటి ప్రేమ?
చెప్పండి.
తమ్ముడిని నా ఎదుట సంహరించండి, చంపండి అన్నాడు. నన్ను నమ్మని వాళ్ళందరూ తిరగటి పెద్ద బండరాయి కట్టి సముద్రంలో తోసి పడేయండి అన్నాడు యేసుక్రీస్తు. మార్కు 9:42లో.
మార్కు 16:16 ఏముందండి?
ఇప్పుడు కాదు, ఒక మాట, ఆ మాట
నమ్మినవాడు రక్షించబడను, నమ్మని వాడు శిక్షించబడను.
ఆ మాటకి మీరు అర్థం అసలు ఆ అర్థం మీరు ఏమనుకుంటున్నారు అసలు?
అక్కడ కనపడుతుంది కదండి, నమ్మని వాడు రక్షించబడను, నమ్మవాడు శిక్షించబడను. క్లియర్ గా ఇంకా అనుకునేదే ఉంది దాంట్లో.
అవును బ్రదర్, అసలు
ఇప్పుడు ఒకటి కాదండి, ఇప్పుడు యేసు నమ్మ, మేము యేసు నమ్మం, మేము మంచి పనులు చేస్తాం, మాకేంటి చెప్పండి? మేము యేసు నమ్మము, మంచి పనులు.
వద్దు, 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 వద్దు.
నరకమే, నిత్య నరకమే.
నేను అదే షార్ట్ ఫిల్మ్ లో చూపించాను, ఆ పాస్టర్ చెప్తాడు, నేను అదే షార్ట్ ఫిల్మ్ చూపించాను.
లేదు లేదు ప్రవీణ్ గారు, మీకు ఒక మాట చెప్తున్నా, నేను కనుక 10 మంది అమ్మాయిని రేప్ చేసి 100 మందిని బాంబు పెట్టి లేపేసి నేను ఏసయ్యా అంటే నేను
టాపిక్ మార్చకండి, టాపిక్ మార్చకండి.
అయిపోయి పరలోకం.
స్వర్గానికి వెళ్ళిపోతాను, పరలోకం. ఆ 100 మంది బాంబు దాడులు చచ్చిన వాళ్ళు హిందువులు అయితే వాళ్ళ నరకానికే. ఇప్పుడు 100 మంది అమ్మాయిలని రేప్ చేశారనుకో, ఆ 100 మంది అమ్మాయిలు హిందువులు అయితే లేకపోతే ముస్లిమ్స్ అయితే వాళ్ళ నరకానికి వెళ్ళిపోతారు.
అది
నేను ఏసయ్యా అనగా నన్ను స్వర్గానికి తీసుకెళ్ళిపోతారు ఏసయ్య.
అనా టాపిక్ మార్చకండి.
అది
నమ్మి బాప్తిసం పొంది
సరే, ఒక పని చేయండి, షార్ట్ ఫిల్మ్ గురించి మాట్లాడండి. అసలు షార్ట్ ఫిల్మ్ గురించి మాట్లాడండి. మీరు షార్ట్ ఫిల్మ్ గురించి ఫోన్ చేస్తారు, షార్ట్ ఫిల్మ్ లో మీకు అభ్యంతరకరమైన విషయాలు ఏమున్నాయి? ఆ విధంగా పాస్టర్లు ప్రచారం చేస్తున్నారు, పాస్టర్లు ప్రచారం చేస్తున్నారు.
కాదు కాదు
ఈ ఎవిడెన్స్ మీకు ఎన్ని చూపించాలి?
అనా, ఇప్పుడు మీరు ఒక మాట టాపిక్ చేశారు, నమ్మి బాప్తిసం పొందినట్టు నాకు రక్షించబడతానని చెప్పారు. దాన్ని మీరు ఏ రీతిగా
ఎవరు రక్షించబడ్డారు? 12 మంది శిష్యులు కూడా కుక్క సాగు చేశారు. ఎవరు రక్షించారు చెప్పండి నాకు ఒక మాట.
నా మనిషికి మరణం సహజమన్నా, ఇది మనిషికి మరణం సహజం, కానీ ఇది శాశ్వతమైనది కాదు. శాశ్వతమైన జీవితం అది ఉంది, దాని కొరకు మనం ప్రయాసపడాలి.
ఏది ఏది ఏముంది?
ఆ
ఎవరు చెప్పాడు నీకు ఉందని? ఎవరు చూశాడు? ఎవరు చూశాడు? ఎక్కడుంది అది?
ఏది?
నువ్వు అన్నావు కదా ఏదో ఉందన్నావు కదా, శాస్త్రీయ జీవితం కాదు, శాస్త్రీయ వేరే చోట అన్నావు కదా, ఎక్కడుంది అది శాస్త్రీయ జీవితం?
సరే, ఇప్పుడు నాకు కూడా సరేనండి, ఇప్పుడు నాకు కూడా భగవద్గీతలో ఉంది. ఇప్పుడు నాకు భగవద్గీతలో ఉంది, నేను శ్రీకృష్ణుని అన్ని మతాలు వదిలిపెట్టి నన్నే పూజిస్తే నీకు శాశ్వత స్వర్గం అనేది ఉంది మా భగవద్గీతలో శ్రీకృష్ణుడు. అది నా నమ్మకం, ఇది మీ నమ్మకం, ఇది మీ నమ్మకం మీది, నా నమ్మకం నాది, ఓకేనా?
శాశ్వత జీవితం ఉందని మా భగవద్గీతలో కూడా ఉంది. ఇది నా నమ్మకం. మీరు మిమ్మల్ని నమ్మమని ప్రెజర్ చేయను. ఇప్పుడు మీరు మమ్మల్ని ప్రెజర్ చేస్తారా నా నమ్మమని మీ బైబిల్ ప్రకారం?
ఆ శాశ్వతమైన జీవితంలో పోవాలంటే మీరు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటే పోతారో నాకు చెప్పండి కొద్దిగా.
మేము పోతున్నామండి. ఎవరికి?
ఎలా పోతారు?
నీతిగా నిజాయితీగా జీవించాలి, నీతిగా నిజాయితీగా జీవించాలి, నైతిక విలువలతో జీవించాలి.
ఎలా పోతారు? ఎలా పోతారు?
సో మీకు ఏ విధంగా అయితే లక్షణాలు ఉన్నాయో మీ బైబిల్ గురించి మాకు అందరికి మొత్తం తెలిసిందే.
ఒక స్త్రీని
కాదండి, ఇప్పుడు బైబిల్ ప్రకారం ఏంటంటే అండి, నువ్వు మర్డర్లు చేయి, రేపులు చేయి, మానభంగాలు చేయి, కానీ యేసును అవన్నీ నువ్వు మానేసి యేసును నమ్మితే మాత్రం ఆ రోజు నుంచి ఏ తప్పు చేయకుండా ఉంటే, అంటే 10 మంది చిన్న పిల్లల్ని రేప్ చేసి ముక్కలు ముక్కలుగా నరికి చంపినా సరే యేసయ్యను నమ్ముకొని ఆ రోజు నుంచి నువ్వు నిష్టగా అదే నియమ నిష్టలతో బైబిల్ ప్రకారం బతికితే నీకు ఖచ్చితంగా స్వర్గం వస్తుంది. ఇది రైటా తప్ప
అంతెందుకు అక్షయ్ గారు, ఇప్పుడు బైబిల్ ప్రకారం మీ తాత
ఓ
నువ్వు చెప్పాలి.
ముత్తాతలు ఎక్కడ చెప్పండి. అక్షయ్ గారు, ఇప్పుడు మీ బైబిల్ ప్రకారం మీ తాత ముత్తాతలు ఎక్కడున్నారు చెప్పండి.
అసలు
మీ ముత్తాతలు మీరు ఎప్పుడు మతం?
అసలు అక్షయ అనే పదం బైబిల్ ఎక్కడుందో చూపించండి. అక్షయ అనే పదం బైబిల్ ఎక్కడుందో చూపించండి ముందర మీ పేరు.
సరే సరే, లేదులే. అక్షయ్ కుమార్ గారు, మీ బైబిల్లో మీ పేరుందా? సరే
లేదు.
అక్షయమని అక్షయమైన
ఓ పని చేయండి, మీరు ఎప్పుడు మతం మారారు చెప్పండి. అంటే మీరు ఎప్పుడు మతం మారారు?
ఈయనంతా 5-6 సంవత్సరాల క్రితం మారి ఉంటాడు. వీళ్ళంతా ఇలా మాట్లాడే వాళ్ళంతా 5-6 సంవత్సరాల క్రితం మారిన వాళ్ళే.
వినండి బ్రదర్,
చెప్పండి బ్రదర్.
నేను మతం మారలే, నా మనసు మార్చుకున్నా, నా జీవితాన్ని మార్చుకున్నాను, ఆయన దేవుడిని నమ్ముకున్నా.
సరే, ఓకే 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 ఓ సరే సరే, ఇవన్నీ మేము విన్నాం. ఇదంతా కాదు కానీ ఎప్పుడు మారారు మీరు చెప్పండి, ఎప్పుడు మారారు?
మీరు నవ్వండి బ్రదర్, మీరు నవ్వండి, మాకు బాధేస్తా ఉంది మీ గురించి.
సరే పని చేద్దాం. సరే సరే, మీరు ఎప్పుడు మారారు చెప్పండి, మీరు ఎప్పుడు మారారు?
ఏది
ఇది ఈ విధంగా ఎప్పుడు మారారు? ఈ మెంటల్
హైదరాబాద్ లో వచ్చినప్పుడు దేవుని నమ్ముకున్నాను. హైదరాబాద్ లో
ఎప్పుడు?
6 సంవత్సరాలు హైదరాబాద్ లో ఉన్నా నేను.
ఓకే, 6 సంవత్సరాలు. అంతకుముందు మీరు అంటే మీ నాన్న హిందువే కదా, అంటే మీ నాన్న గుడికి వెళ్ళేవారు కదా,
అవును
మీ తాత వెళ్ళేవారు.
అవును.
సో ఇప్పుడు మీ తాత ముత్తాత వాళ్ళు చనిపోయారు కదా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? నరకమా పరలోకమా?
ఏది
మీ తాత ముత్తాతలు ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నారు? వాళ్ళు చనిపోయారు కదా, ఎక్కడున్నారు? వాళ్ళ ఆత్మలు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి చెప్పండి వాళ్ళ ఆత్మలు?
ఒక మాట చెప్పనా, చనిపోయిన ప్రతి మనిషికి నరకం అనేది వెంటనే అనేది లేదు. ఒక మనిషికి అక్కడ తీర్పు జరిగిద్ది, వారి వారి క్రియల ప్రకారంగా తీర్పు జరిగిన తర్వాత ఏ మనిషి నరకానికి పోవాలో ఏ మనిషి స్వర్గానికి పోవాలో ఉంటది.
ఓకే.
కానీ తమ పాపములు ఏదైతే ఒప్పుకొని వాళ్ళు మరణించారో పాపం వల్ల వచ్చి జీవితం మరణం కాబట్టి ఆ మరణం వల్ల వాళ్ళకి నిత్య నరకమే ఉంటది.
సరే, ఇప్పుడు మీ తాత ఎక్కడున్నారండి? మీ తాత ఇప్పుడు పరలోకంలో ఉన్నారా నరకం ఉన్నారా? స్వర్గంలో ఉన్నారా నరకంలో ఉన్నారా? మీ తాతగారు చెప్పండి.
లేదు, వాళ్ళ ఇంటి పక్కనే తిరుగుతున్నాడు,
వదిలేసేయండి. మీ తాత ముత్తాత ఎక్కడున్నారు చెప్పండి. అక్షయ్ గారు, అక్షయ్ గారు ఒకటే ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా.
వాళ్ళ ఇంటి పక్కనే తిరుగుతున్నాడు.
ఇప్పుడు మీ తాతగారికి యేసు ప్రభు తెలియదు, బైబుల్ తెలియదు, క్రిస్టియన్ మతం తెలియదు. ఇప్పుడు మీ తాతగారు ఎక్కడున్నారు? సింపుల్ గా ఆన్సర్ చెప్పండి. మీ తాతగారికి జడ్జిమెంట్ ఎలా ఉంది?
ఈయన ఇతను చచ్చిపోయి వాళ్ళ తాత ఆత్మకు చెబుతాడు. ఈయన చచ్చిపోయి ఈయన ఆత్మ వాళ్ళ తాత ఆత్మకు చెప్తాడు యేసుని నమ్ముకో అని చెప్పి.
ఒక నిమిషం.
అప్పుడు ఆయన యేసుని నమ్ముకుంటాడు. వీళ్ళిద్దరు కలిసి యేసు వచ్చి స్వర్గానికి తీసుకెళ్తాడు.
ఆయన తన పాపములు ఒప్పుకోకుండా పాపములు మరణించి కాబట్టి నరకంలో ఉంటారు.
మీ తాతగారు, మీ తాత నరకంలో ఉన్నారు ఇప్పుడు.
అవును.
ఇప్పుడు అంబేద్కర్ ఎక్కడ ఉన్నాడండి? అంబేద్కర్ ఎక్కడ ఉన్నాడండి ఇప్పుడు? అంబేద్కర్ కూడా నరకమేనా?
ఆగండి ఆగండి, అయిపోయింది. అక్షయ్ గారు వాళ్ళ తాత నరకంలో ఉన్నారు. మరి ఇప్పుడు అంబేద్కర్, మహాత్మా గాంధీజీ, మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి భగత్ సింగ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఆజాద్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, వీళ్ళందరూ మన దేశం కోసం ఈ రోజు మనం ఇక్కడ ధైర్యంగా గౌరవంగా ఉన్నామంటే వాళ్ళు ఇచ్చిన భిక్ష, అంటే వాళ్ళు పోరాటం చేసినటువంటి స్వాతంత్ర భిక్ష దేశం కోసం.
అల్లూరి సీతారామరాజు.
ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
అసలు భగత్ సింగ్ మీరు భగత్ సింగ్ ఎవరు తెలుసా?
వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
భగత్ సింగ్ ఎవరు తెలుసా మీకు?
తెలుసు, భగత్ సింగ్ తెలుసు.
ఎవరు ఆయన?
ఎవరు చెప్పండి భగత్ సింగ్ ఎవరు? ఒక హిందువు, ఒక 24 ఏళ్ల అతి చిన్న వయసులోనే స్వతంత్ర పోరాటంలో వీరమరణం పొందారు.
దేవుని సేవకుడు ఆయన. భగత్ సింగ్ ఎవరు తెలుసా మీకు?
తెలుసు, భగత్ సింగ్ తెలుసు.
ఎవరు ఆయన?
ఎవరు చెప్పండి భగత్ సింగ్ ఎవరు? ఒక హిందువు, ఒక 24 ఏళ్ల అతి చిన్న వయసులోనే స్వతంత్ర పోరాటంలో వీరమరణం పొందారు.
దేవుని సేవకుడు ఆయన. భగత్ సింగ్ ఎవరు తెలుసా మీకు?
తెలుసు, భగత్ సింగ్ తెలుసు.
ఎవరు ఆయన?
ఎవరు చెప్పండి భగత్ సింగ్ ఎవరు? ఒక హిందువు, ఒక 24 ఏళ్ల అతి చిన్న వయసులోనే స్వతంత్ర పోరాటంలో వీరమరణం పొందారు.
దేవుని సేవకుడు ఆయన. భగత్ సింగ్ ఎవరు తెలుసా మీకు?
తెలుసు, భగత్ సింగ్ తెలుసు.
ఎవరు ఆయన?
ఎవరు చెప్పండి భగత్ సింగ్ ఎవరు? ఒక హిందువు, ఒక 24 ఏళ్ల అతి చిన్న వయసులోనే స్వతంత్ర పోరాటంలో వీరమరణం పొందారు.
దేవుని సేవకుడు ఆయన. భగత్ సింగ్ ఎవరు తెలుసా మీకు?
తెలుసు, భగత్ సింగ్ తెలుసు.
ఎవరు ఆయన?
ఎవరు చెప్పండి భగత్ సింగ్ ఎవరు? ఒక హిందువు, ఒక 24 ఏళ్ల అతి చిన్న వయసులోనే స్వతంత్ర పోరాటంలో వీరమరణం పొందారు.
దేవుని సేవకుడు ఆయన.
పాస్టరా? భగత్ సింగ్, భగత్ సింగ్ పాస్టర్ అండి. ఒక నిమిషం ఆగండి, భగత్ సింగ్ పాస్టరా?
వామ్మో, నాకు నవ్వు ఆగట్లా.
ఆగండి గోపి గారు, ఒక నిమిషం ఆగండి. గోపి గారు మీరు ఒక నిమిషం అది మ్యూట్ చేయండి, మ్యూట్ చేయండి.
సింగ్ కాదండి, భగత్ సింగ్, సింగ్ అతను, సింగ్ వాడు సిక్కులు అతను.
భగత్ సింగ్, ఇప్పుడు భగత్ సింగ్ పాస్టరా?
ఒరే బాబు, ఏ ఊర్రా నీది రాయన?
కమ్మన్.
ఏ ఊరు నీది? ఎవరు నీకు చెప్పేది?
ఆగండి అక్షయ్ గారు, మీ తాత ముత్తాతలోనే నరకంలోకి పంపించినాయి అగ్ని ఆరిని పురుగు చావని శాశ్వత నరకం.
అమ్మో,
నీ జన్మకు నీ పుట్టుకకు కారణమైన మీ తాత అంటేనే మీకు రెస్పెక్ట్ లేదు. మీ పుట్టుక కారణమైనటువంటి మీ తాత లేకపోతే మీరు ఉండేవాళ్ళు కాదు. మీ తాతనే నరకంలో పడేశాడని అది నమ్ముతున్నారంటే అసలు నీ మైండ్ సైకలాజీ అసలు ఏ పొజిషన్ లో ఉన్నారు మీరు? ఒక కరెక్ట్ పొజిషన్ లో ఉన్నారా?
నేను కరెక్ట్ పొజిషన్ లో ఉన్నాను బ్రదర్.
కరెక్ట్ పొజిషన్ లో ఉండి నీ పుట్టుక కారణమైనటువంటి మీ తాతను నరకంలోకి పంపించాడు అంటే అది ఏం లాజిక్? ఏం చదువుకున్నారు చెప్పండి మీరు?
ఏం లాజిక్ అంటే
అంటే మీరు ఏం చదువుకున్నారు? అంటే మీరు ఏం చదువుకున్నారు? మీ స్టడీ ఏంటి?
బైబిల్ చదివాడు, బైబిల్ చదివి ఉంటాడు, ఇంకేం చదివి ఉన్నాడు.
నాది బైపీసీ.
బైబిలే చదివాడు.
బైపీసీ ఓన్లీ ఇంటర్మీడియట్ తమ్ముడు? తమ్ముడు మీరు ఓన్లీ ఇంటర్మీడియటేనా? నాకు తెలిసి చిన్న కుర్రాడు ఏంటాడు ఈ అబ్బాయి, ఒక 24 23 ఉంటాయి అంతే కదా? 24 23 ఉంటాయి అంతేనా?
అంతే.
24 23 అంటే ఒక చిన్న పిల్లోడివి నువ్వు. అరే తమ్ముడు, ఇంత ఒక బైపీసీ చదువుకున్నావు అంటే ఒక చదువుకున్న సమాజంలో నాలెడ్జ్ అనేది ఏదో కొంచెం ఉందనుకుంటున్నా, ఒక చదువుకునే మెరిట్స్ ఏదో స్టూడెంట్ కాబట్టి. అసలు లాజికల్ గా నీ పుట్టుక కారణమైన మీ తాత ముత్తాత నరకంలోకి వెళ్ళిపోయారు అంటే మరి ఇంకా మీ తాత లేకపోతే నువ్వు ఏం చేస్తావు? అంటే మీ తాత, మీ ముత్తాత, మీ ముత్తాత వాళ్ళ తాత వాళ్ళందరూ నరకమేనా మరి అకార్డింగ్ టు బైబిల్? అంటే కొన్ని లక్షల కోట్ల మంది మీరు చెప్పిన దాని ప్రకారము ఆడ అగ్ని ఆరిని పురుగు చావని శాశ్వత నరకంలో క్రూరంగా నరకంలో పడేసేవాడు ఒక దయగల కరుణామయ గల దేవుడా? ఇదేనండి మీ మతము, మీ సిద్ధాంతాలు, మీ బైబిల్ మీరు చెప్పేది తమ్ముడు? ఇదేనా మరి మీ సిద్ధాంతాలు, మీ దేవుడు చెప్పేది?
నాకు అర్థమైంది బ్రదర్, మీరు చాలా మందితో మాట్లాడారు, చాలా పెద్ద పెద్దలతో మీరు మాట్లాడారు. కానీ చూడండి,
ఉమ్,
ఈ లోకంలో మీరు ఎంత పేరు సంపాదించినది కేవలం ఈ లోకం వరకే వస్తది.
ఉమ్,
ఓకేనా?
ఉమ్. ఆ లోకం ఎక్కడుంది? ఆ అడ్రస్ ఏమని చెప్తారా మీరు? వెళ్ళి నేను వెళ్ళి చూసేస్తా ఒకసారి.
మీరు చెప్పేది వినండి, నేను మీతో ఎక్కువగా మాట్లాడడానికి మీరు వినే స్థితిలో లేరు కాబట్టి ఒకటి చెప్తున్నా వినండి.
తెలుసుకునే పొజిషన్లో వినంగానే తెలుసుకుందాం, మాకు డౌట్లు ఉన్నాయి, నువ్వు చెప్తే తెలుసుకుంటాం, మేము వినంలే కానీ ఎందుకంటే మాకు అన్ని నిజాలు నిర్ధారణ అయితేనే నేను నమ్ముతాను. అయితే నేను ఒకటి అడుగుతున్నాను చెప్పు బ్రదర్, ఫైనల్ గా యేసు రెండో రాకడ వచ్చినప్పుడు మమ్మల్ని అందరినీ శరీర పరంగా తీసుకెళ్తాడా, ఆత్మ పరంగా స్వర్గానికి తీసుకెళ్తాడా? మేఘారూఢుడై వస్తాడని విన్నాం మేము, బైబిల్ చదివాము. అయితే ఇప్పుడు మేము మా తాతలు ముత్తాతలు చనిపోయి సమాధుల్లో కుళ్ళిపోయారు, వాళ్ళంతా అస్థిపంజరాలు కరిగిపోయినాయి. ఆయన వచ్చేసి ఈ శవాలను కూడా లేపి మనుషులు శరీర తీరగా పైకి తీసుకెళ్తాడా, లేకపోతే ఓన్లీ ఆత్మల్ని తీసుకెళ్తాడా పైకి? నీకేమైనా తెలుసా దీని గురించి?
మహిమ శరీరంతో వాళ్ళు నింపబడతారు అప్పుడు.
అదే శరీరం అయితే వస్తుంది కదా, మహిమ శరీరం వస్తుంది, శరీరం అయితే వస్తుంది. అంటే మాకు వెంట్రుకలు మొలుస్తాయి, కింద అంగం ఉంటది, ఆడవాళ్ళకి అన్ని అవయవాలు ఉంటాయి.
పరలోకంలో సెక్స్ కూడా చేసుకోవచ్చు అని మొన్న వీళ్ళ పాస్టర్ చెప్పారు కదా, మీరు నమ్ముతారండి పరలోకంలో సెక్స్ చేసుకోవచ్చు?
మగ రంజిత్ ఓఫీర్ గారు చెప్పాడు, రంజిత్ ఓఫీర్ గారు చెప్పాడు డైరెక్ట్ గా కాపురమే చేసుకోవచ్చురా.
ఓహో, ఆ రంజిత్ ఓఫీర్ చెప్పిన దానికి మీరు అట్రాక్ట్ అయినావా? మీరు రంజిత్ ఓఫీర్ చెప్పంగానే మీరు అట్రాక్ట్ అయ్యారు బాబు.
ఇప్పుడు
బ్రదర్
డైరెక్ట్ గా మనం కాపురమే చేసుకోవచ్చు పైన. ఆ రంజిత్ ఓఫీర్ గారు చెప్పాడు, ఆయన డైరెక్ట్ గా మన కాపురమే మన భార్యని గుర్తుపట్టచ్చు, మన పిల్లల్ని గుర్తుపట్టచ్చు. అయితే ఈ కొన్న దానికంటే 5 రెట్లు పవర్ ఎక్కువ ఉంటుందంట, మహిమ గల శరీరం ఉంటుందట. మనం సెక్స్ అనేది ఇక్కడ 5 నిమిషాలు చేస్తే అక్కడ 20 నిమిషాలు చేయగలంట, లేకపోతే ఒక రోజల్లా చేయగలం, 2 రోజులు చేయగలం, అంత శక్తి వస్తుందట అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మహిమ గల శరీరం.
అంటే బాబు ఇవన్నీ మేము చెప్పట్లేదు, ఇవన్నీ మేము చెప్పట్లేదు, మీ పాస్టర్ చెప్పారు. ఎవరు? రంజిత్ ఓఫీర్. ఆయన పెద్ద పాస్టర్.
రంజిత్ ఓఫీర్ గారు
ఆయన వీడియోలు చూడండి, పరలోకంలో సెక్స్ చేసుకోవచ్చు అని చాలా వీడియోలు చేశాడు, చాలా మంది లైవ్ డిబేట్లు పెట్టారు. ఒకసారి మీరు ఆ డిబేట్కి వెళ్తే వెళ్ళండి.
లేదండి, ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, హస్తప్రయోగం కూడా చేసుకోవచ్చు శుభ్రంగా.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ
హస్తప్రయోగం ఉదయం రాత్రి చేసుకున్నా అది తప్పు కాదట. ఆయన చెప్పింది మాకు తెలియదు ఇవన్నీ బైబిల్ గురించి, అతనే చెప్తున్నాడు.
అంటే అదే చెప్పినాక మేము తెలుసుకున్నాము బాబు. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ చెప్పింది మీరు నమ్ముతారా? మీరు ఇప్పుడు రంజిత్ ఓఫీర్ చెప్పింది మీరు నమ్ముతారా?
ఒక స్త్రీని మోపు చూపులతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయం ముందు వ్యభిచారం చేసిన వాడే తగ్గుతాడు.
మరి రంజిత్ సోఫీలో హెచ్పి కొట్టుకోవచ్చు అన్నాడు, కొట్టుకోవచ్చు అన్నాడు చేతితోటి.
మరి ఇప్పుడు రంజిత్ ఓఫీర్ ఎందుకు అట్ట చెప్పిండు?
మరి ఎవరిని ఊహించుకోకుండా ఎలా కొట్టుకుంటారు?
మీరు వింటారా వినరా ఫస్ట్?
ఎవరిని ఊహించుకోకుండా ఎలా కొట్టుకుంటారయ్యా?
స్త్రీని మోపు చూపులతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయం ముందు.
అయ్యయ్యా నువ్వు అదేనయ్యా నేను అడుగుతున్నా అదే. మనం ఎవరిని ఊహించుకోకుండా చేత్తో ఎలా కొట్టుకుంటారు ఎవడైనా సరే?
ఇప్పుడు మీరు పాపం మీరు మాటల ద్వారా, చూపుల ద్వారా, మీ నడక ద్వారా, మీ జీవితం ద్వారా పుట్టిన మరియు లేచినప్పటి నుంచి సాయంత్రం మీరు పాపం చేయట్లేదా?
అరే అది కాదు అడుగుతుంది నేను, అది కాదు క్వశ్చన్. నేను జాగ్రత్తగా రంజిత్ ఓఫీర్ ఏం చెప్పాడు? హస్తప్రయోగం చేసుకోవచ్చు అని చెప్పాడు. హస్తప్రయోగం అంటే తెలుసు కదా, చేత్తో చేసుకోవటము. మరి చేసుకున్నప్పుడు స్త్రీని మోహపు చూపు చూడొద్దు అన్నప్పుడు నువ్వు ఎవరిని ఊహించుకొని చేత్తో చేసుకుంటావు? నాకు దీని క్లారిటీ ఇవ్వు నాకు కొంచెం.
అసలు రంజిత్ ఓఫీర్ చెప్పింది కరెక్టా కాదా మీరు చెప్పండి?
అది పాపం.
రంజిత్ ఓఫీర్ చెప్పింది మీరు పాటిస్తున్నారా లేదా?
హస్తప్రయోగం ఇప్పుడు హస్తప్రయోగం చేసుకోవచ్చా చేసుకోకూడదు చెప్పయ్యా నువ్వు బైబిల్ ప్రకారం. రంజిత్ ఓఫీర్ చేసుకోవచ్చు అని చెప్పాడు, నువ్వు.